Hello friends, welcome to K R Magic. ఇక అనన్య చేసే పనులకు ఆనందభైరవి ఎలాగైనా సరే తిక్క కుదిరించాలని నిర్ణయించుకుని ఒక భూత వైద్యుణ్ణి ఇంటికి పిలుస్తుంది. ఇక అతడు వచ్చి రాగానే అనన్య నుదుటి మీద చెయ్యి పెట్టేసి, ఇదిగో ఇందులోనే ఉంది, ఈ శరీరంలోనే ఒక భూత ఆత్మ ఉంది. అది ఎంత నీచమైందంటే స్వార్థం, అసూయ, ఎదుటి వారిని పీడించుకుని తినే తినే తత్వం గల ఒక దయ్యం. ఆ ఆత్మని వదిలిస్తే కానీ మీ అమ్మాయి కుదుట పడదు, తన ఆరోగ్యం జాగ్రత్తగా మెరుగుపడదు అని భూతవైద్యుడు చెప్పగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అయితే ఏం చేద్దామంటారు అని ఆనందభైరవి ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంది. అనన్య మాత్రం ఈవిడేదో ప్లాన్ వేసింది, నన్నేదో ఇరికించేలా ఉంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, ఆ ఆత్మ ఈ శరీరంలో ఉందనుకోండి, మీ కుటుంబం మొత్తాన్ని నాశనం చేసేస్తుంది. అందుకే తనను ఎలాగైనా వదిలించాలి. ఈ దెయ్యాన్ని వదిలించాలి అంటే ఇదిగోండి ఈ వేపమండలున్నాయి కదా, వీటితో కుటుంబ సభ్యులందరూ కూడా తనని వెళ్ళిపో వెళ్ళిపో అంటూ కొడుతూ ఉంటే ఆ శరీరాన్ని వదిలేసి తను వెళ్ళిపోతుంది, ఎక్కడా జాలి చూపించకూడదు అని భూత వైద్యుడు చెప్పేసరికి ఇక శరణ్య దర్శన్ బలవంతంగా అనన్య నోరును ప్లాస్టర్తో కప్పేసి చేతులు కాళ్ళు తాళ్లతో కట్టేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కూడా వేపమండలు తీసుకుని అనన్యను తలా ఒకటి బాదుతూ ఉంటారు. లీలావతి కూడా బాదుతూ ఉంటుంది. ఎందుకంటే కోడలు ఆరోగ్యం బాగుపడాలి అనుకుంటారు కాబట్టి, తనలో దెయ్యం ఉందని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి అందరూ కూడా అనన్యను బాగా కొడతారు. మరి ఇప్పటి నుంచైనా అనన్య రోగం తగ్గుతుందా, లేక తిరిగి ఇంకా ఎక్కువ చేయాలని ఆనంద భైరవితో ఇంకా పోటీ పడాలనే మనస్తత్వంతో ఉంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.